హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనం. కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోదురు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు. కృపాసత్యములు అంటే ప్రేమతో, కృపతో, నీతిగా, యథార్థతతో జీవిస్తేనంట మీరేమైతే దోషం చేశారో దానికి ప్రాయశ్చిత్తం జరిగిద్దంట.
ఉమ్.
మరి దోషానికి ప్రాయశ్చిత్తం జరిగిద్దంట. దేని వలన? మీరు జీవిస్తున్న ప్రవర్తన వలన. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరిగిరిలో ప్రాణత్యాగం చేశాడుగా అంటే అవును చేశాడు, కానీ ఆయన క్షమిస్తాడు.
కదా
కానీ మీరు దాన్ని వదిలిపెట్టలేదనుకోండి, అది క్షమింపబడదు.
అవన్నీ ప్లేట్ మీద పైకి
దేవుడు అయ్యా క్షమించయ్యా అని విరిగి నలిగిన మనసుతో మీరు
పైన పైకి
పైకి వేయకూడదు, వేయాలి అసలు.
అడిగారనుకోండి, దేవుడు క్షమిస్తాడు. దాన్ని మరలా కృపాసత్యాలు లేకుండా అట్టానే తప్పుడు పని చేస్తున్నారు అనుకోండి, దేవుడు మీ తప్పుని క్షమించడు.
అదే వేయాలంటే అది బొగ్గు ఉంది కదా, బొగ్గు చూడదుగా, అందుకోసం ఎంత పిండి దీని మీద
అందును బట్టి కృపాసత్యాలు కూడా దీంట్లో ఒక పాత్ర అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారు త్యాగం చేశాడు.
నలిగిద్ది.
అయితే ఆ క్షమాపణ నిలబడాలి అంటే
చేప
పిలిచి రాజుని పిలిచి
కృపాసత్యాలు కలిగి జీవించాలి.
చేప జాగ్రత్తగా
అప్పుడు దోషానికి క్షమాపణ జరిగిద్ది. మంచిగా జీవిస్తుందిలే నా బిడ్డ, మంచిగా జీవిస్తున్నాడులే నా బిడ్డ అని దేవుడు క్షమిస్తాడు అన్నమాట. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఇంకా నా యందు
చేప.
నా యందు పడ్డట్లయితే కోపాన్ని.
భయభక్తులు కలిగి ఉండు నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, అప్పుడు నీ చుట్టూనున్న ప్రజలు వారు చేస్తున్న దుర్మార్గాల నుండి తొలగిపోతారు, నా యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. వారి చుట్టూ వారు నీ చుట్టూ ఉండొచ్చు, వారు నీకు ఆపద కలుగు చేసేవారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వారు నీ చుట్టూ ఉన్నారు. అయితే వారు ఆ చెడుతనాన్ని నుండి తొలగిపోతారు. ఎందును బట్టి అంటే, నీవు నా యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసావనుకో, నీ చుట్టూనున్న వారు మార్చబడతారు, నేను వారిని మారుస్తా. నువ్వు వారి కొరకు ప్రార్థన చేయి, దేవా వారు రక్షణ పొందాలి అని ప్రార్థన చేస్తే నేను వారిని రక్షణలోకి నడిపిస్తాను. కాబట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ చుట్టూనున్న ప్రజలు కూడా పోని తను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, తను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, మనం కూడా అటు జీవిస్తే ఎలా ఉండిద్ది అని వాళ్ళు కూడా నా యందు భయభక్తులు కలిగి జీవిస్తారు. అప్పుడు నువ్వు ఆశీర్వదింపబడి సుఖ సంతోషాలతో ఉంటావు. అయితే నీ చుట్టూ ఉన్న వారు నీకు ఇబ్బంది పెడుతూ ఉండేవారుగా, నా యందు భయభక్తులు లేని వారిగా చెడుతనం కలిగి ఉంటే వాళ్ళు నీకు కీడు చేయొచ్చు. నీకు కీడు చేయకపోయినా ఇతరులకు కీడు చేసినా అది నీ మీదకి కూడా కొంత అవమానం నీకు వచ్చింది. వాళ్ళ మీదకి వచ్చినా నీ మీదకి కూడా కొంత బాధ, అవమానం వచ్చింది. కాబట్టి నువ్వేం చేయాలంటే నాకు ఇష్టానుసారంగా బ్రతకాలి. నాకు ఇష్టానుసారంగా బతికితే మనుషులు చెడుతనం నుండి తొలగిపోతారు. వారి వారి దోషాలకు కూడా ప్రాయశ్చిత్తం చేస్తారు నేను నా కృపను బట్టి. వారు కూడా అలా జీవిస్తే, ఎన్నడూ ఆ తప్పు చేయకపోతే నేను పరిపూర్ణంగా వారిని క్షమిస్తా. అంటే నువ్వు ఒకవేళ తప్పు క్షమాపణ అడిగి మళ్ళీ చేస్తూ ఉంటే నేను క్షమించను. క్షమించిన వాడిని కూడా క్షమించకూడదని అనుకుంటా, క్షమించను. కాబట్టి నాకు ఇష్టానుసారంగా బ్రతుకు నువ్వు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి దేవుని మాట ప్రకారంగా జీవించి దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాక్యం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకుని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా దేవా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను. +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.